TUWJ ఉద్యమానికి తెలంగాణ ప్రజానాట్య మండలి సంఘీభావాన్ని తెలియజేస్తూ, హక్కుల కొట్లై హక్కుల గుంతై కొట్లాడుతున్నావు ఇక్కడ, హక్కుల గొంతై కొట్లాడుతున్నావు ఇక్కడ, జర్నలిస్టుల బాధలు కనబడతలేవా అక్కడ? హక్కుల గొంతై అరే హక్కుల గొంతై కొట్లాడుతున్నావు ఇక్కడ, జర్నలిస్టుల బాధలు కనబడతలేవా అక్కడ?
హలో.
పగలనక రేయనక కష్టపడుతున్నావు ఇక్కడ, మా పత్రిక బాధలు వినబడతలేవా అక్కడ? మా పత్రిక మిత్రుల బాధలు కనబడతలేవా అక్కడ? ఎక్కడెక్కడో వార్తలు మోసుకపోతున్నావు ఇక్కడ, ఒక్క మంచి వార్తైనా, ఒక్క మంచి వార్తైనా చెప్పుతలేరు అక్కడ.
క్లాస్.
హక్కుల గొంతై కొట్లాడుతున్నావు ఇక్కడ, జర్నలిస్టుల బాధలు కనపడతలేవా అక్కడ?
ఓకే, ఎక్కడున్నారు?
తెలంగాణ పోరులో ముందున్నాము, పల్లె నుంచి ఢిల్లీకి పోయినాము. తెలంగాణ పోరులో ముందున్నాము, పల్లె నుంచి ఢిల్లీకి పోయినాము. జనం బాధలు చెప్పే జర్నలిస్టులము, ఆరోగ్య బీమేని అడిగినాము ఇక్కడ, ఆరోగ్య బీమే అడుగుతున్నాము ఇక్కడ, మాకు అక్రిడేషన్ కావాలన్నాము ఇక్కడ.
నువ్వు చేయలేకట్టు. రైట్ రైట్.
వృత్తి కమిటీలు వేయమన్నాం, వృత్తి కమిటీలు వేయమన్నాం, చిన్న పత్రికలను కాపాడమన్నాం. హక్కుల గొంతై కొట్లాడుతున్నాము ఇక్కడ, మా హక్కుల గొంతై కొట్లాడుతున్నాము ఇక్కడ. జనం బాధలు చెప్పే జర్నలిస్టుల బాధ కనపడతలేదా అక్కడ? ఈ బాధలను, ఈ గాథలను మళ్ళీ నేను పాటల రూపంలో మీ అందరికీ మద్దతు ఇస్తానని కోరుతూ అవకాశం ఇస్తున్నాను.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.